శ్రీమాత్రే నమః. ఈ రాశి వారికి వంద సంవత్సరాలలో తొమ్మిది గ్రహాల దశ అంతర్దశలు మీ జీవితాన్ని శాసిస్తాయి. మొదటి వీడియో వంద సంవత్సరాల జీవితంలో మన ప్రధాన దశల గురించి, ఎన్ని సంవత్సరాలు ఉంటుంది, వాటి ప్రభావం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ప్రధాన దశ జరుగుతుండగా అంతర్దశలో వచ్చే గ్రహం ఎన్ని నెలలు ఉంటుంది, ఆ టైంలో గ్రహం అనుకూలంగా ఉంటే ఏ ఫలితాన్ని ఇస్తుంది, ప్రతికూలంగా ఉంటే మీకు ఎటువంటి సమస్యలు వస్తాయి, ఏ సమస్యల పరిష్కారం అవుతాయి తెలుసుకుందాం. మీకు ప్రస్తుతం రవి మహాదశ జరుగుతుంటే అంతర్దశలో వచ్చే గ్రహాన్ని బట్టి మీ జీవితంలో ఎటువంటి మార్పులు వస్తాయి, అది మంచైనా చెడైనా అంతర్దశలో వచ్చే గ్రహాన్ని బట్టి మీకు జరిగే సంఘటనలు తెలుసుకుందాం. అయితే నేను చెప్పే ఈ లక్షణాలు మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏ గ్రహాల వలన సమస్యలు వస్తున్నాయో తెలిస్తే ఆ గ్రహ పరిహారం చేసుకోవచ్చు. అయితే నేను చెప్పే ఈ లక్షణాలు మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏ గ్రహాల వలన సమస్యలు వస్తున్నాయో తెలిస్తే ఆ గ్రహ పరిహారం చేసుకోవచ్చు. జాతకం లేని వారు కూడా ఏ గ్రహ లక్షణాలు కలిగి ఉన్నారో తెలుసుకుని పరిహారం చేసుకోవచ్చు. వంద సంవత్సరాల జీవితంలో ప్రధాన దశలో ఏమి జరుగుతుందో తెలుసుకోవాలి అనుకునేవారు ఆ వీడియో లింకు ఎండ్ కార్డులోను ఐకాన్లోను ఇస్తాను, ప్రతి ఒక్కరూ చూడండి. రవి మహాదశలో రవి అంతర్దశాకాలం మూడు మాసాల పద్దెనిమిది రోజులు. ఈ సమయంలో రవి లగ్నాధిపతితో కలిసి ఉంటే జాతకుడు బంధుమిత్రుల సహాయ సహకారాలు అందుకొని ఆనందంగా జీవిస్తాడు. వస్తు వాహనాది సౌఖ్యాలు అనుభవిస్తాడు. రవి ఉచ్చంలో కానీ స్వక్షేత్రంలో కానీ లేదా కేంద్ర కోణాల్లో కానీ ఏకాదశ స్థానాల్లో ఉంటే జాతకునికి పెద్ద గురువులు ఆశీస్సులు లభిస్తాయి. చేపట్టిన పనుల్లో విజయం వరిస్తుంది. ప్రభుత్వ వర్గాలలో పలుకుబడి ఉంటుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. బంధుమిత్రులు చేయూత ఇస్తారు. సిరి సంపదలు కూడబెట్టి సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతారు. రవి జాతక చక్రంలో ద్వితీయం లేదా సప్తమ స్థానంలో ఉంటే జాతకునికి మారకం కలిగి మృత్యుభయం వెంటాడుతుంది. రవి షష్టమం లేదా అష్టమం లేదా ద్వాదశ భావాల్లో ఉన్నట్లయితే జాతకుడు అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటాడు. అజ్ఞాత జీవితాన్ని గడుపుతాడు. చేపట్టిన పనుల్లో ఆటంకాలు, అపజయాలు కలుగుతాయి.
రవి మహాదశ కాలంలో చంద్ర అంతర్దశ కాలం ఆరు మాసాలు. చంద్రుడు కేంద్ర స్థానంలో లేదా కోణ స్థానంలో ఉండి గురువు శుభదృష్టి పొంది ఉంటే, రవి ఉచ్చంలో లేదా స్వక్షేత్రంలో ఉన్నట్లయితే జాతకునికి ధనలాభం కలుగుతుంది. వివాహానంతరం అదృష్టం వరిస్తుంది. చక్కని నడవడిక కలిగిన భార్య లభిస్తుంది. సంతానం కలుగుతుంది. సంతానం ప్రయోజకులవుతారు. ఇంకా షష్టమం లేదా అష్టమం లేదా ద్వాదశాల్లో రవి నీచంలో ఉన్నట్లయితే జాతకునికి అన్నింటా అశుభ ఫలితాలే ఎదురవుతాయి. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. కుటుంబంలో అశాంతి వాతావరణం నెలకొంటుంది. మానసిక వ్యాకులత కలుగుతుంది. విరోధం ఉంటారు. మాతృహాని జరుగుతుంది. రవి ద్వితీయం లేదా సప్తమాల్లో ఉన్నట్లయితే జాతకుడు దుర్గా జపాన్ని చేసి తెల్ల ఆవును దానం చేయాలి. రవి మహాదశలో కుజ అంతర్దశా కాలం నాలుగు మాసాల ఆరు రోజులు. కుజుడు జాతక చక్రంలో స్వక్షేత్రంలో లేదా కేంద్రంలో లేదా కోణ స్థానాల్లో లేదా ఏకాదశ భావంలో ఒకటి తొమ్మిది పదకొండు స్థానాధిపతులతో కలిసి ఉంటే జాతకుడు బంధుమిత్రులతో సంతోషంగా జీవిస్తాడు. భూ సంబంధమైన ఆస్తులను సంపాదిస్తాడు. వస్త్రాభరణాలు ధరిస్తాడు. శత్రువులపై విజయం సాధిస్తాడు. కుటుంబ సౌఖ్యాన్ని అనుభవిస్తాడు. షష్టమం లేదా అష్టమం లేదా ద్వాదశ భావాల్లో రవి పాపగ్రహాలతో కలిసి ఉన్నట్లయితే జాతకుడు శత్రువుల వలన బాధలను అనుభవిస్తాడు. బంధుగణంతో విరోధాలు పెంచుకుంటారు. పగా ప్రతీకారాలతో రగిలిపోతారు. శత్రు చర్యల వలన కారాగారవాసాన్ని గడుపుతారు. జాతక చక్రంలోని ద్వితీయం లేదా సప్తమ భావాల్లో కుజుడుంటే జాతకుడు దోష నివారణ కొరకు సుబ్రహ్మణ్య జపం చేయించటం ఉత్తమం. ఇక రవి దశ కాలంలో రాహు అంతర్దశ కాలం పది మాసాల ఇరవై నాలుగు రోజులు. ఈ రాహు దశ కాలంలో రాహువు కేంద్ర కోణాల్లో ఉన్నట్లయితే జాతకునికి మృత్యు భయం వెంటాడుతుంది. అనవసర కలహాలకు మూలంగా ధన నష్టం కలుగుతుంది. భూత ప్రేత పిశాచ బాధలు ఆందోళనలు గురి అవుతాయి. ఇంట్లో దొంగతనం జరుగుతుంది. సర్పాల వలన ప్రమాదాలు కలుగుతాయి. కుటుంబంలో అలజడి రేకెత్తుతుంది. మూడు నెలల అనంతరం కష్టాలు తొలగి సంతోషకరమైన వాతావరణం నెలకొని ఆనందంగా జీవిస్తారు. రాహువు తృతీయం లేదా షష్టమం లేదా ఏకాదశ భావాల్లో ఉచ్చంలో ఉన్నట్లయితే జాతకుడు ధన సంపదలు కూడబెట్టి బంధుమిత్రులతో సఖ్యతగా మెలుగుతారు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. జాతక చక్రంలో షష్టమం లేదా అష్టమం లేదా ద్వాదశ భావాల్లో రాహువు అశుభ గ్రహాలతో కలిసి ఉన్నట్లయితే జాతకునికి శత్రుబాధలు ఎక్కువ అవుతాయి. వివాదాలకు ధన నష్టం ఏర్పడుతుంది. గౌరవానికి భంగం వాటిల్లుతుంది. ద్వితీయం లేదా సప్తమాధిపతులతో కలిసి రాహువు ఉన్నట్లయితే జాతకునికి మృత్యు భయం వెంటాడుతుంది. దోష నివారణ కొరకు దుర్గా జపం చేసి నల్లని ఆవుని దానం ఇవ్వాలి. ఇక రవి మహాదశలో గురు అంతర్దశ కాలం తొమ్మిది మాసాల పద్దెనిమిది రోజులు. ఈ దశలో గురువు ఉచ్చంలో లేదా స్వక్షేత్రంలో ఉండి నవమం లేదా దశమ భావాధిపతులతో సంబంధం కలిగి ఉంటే జాతకుడు పెద్దల సహకారంతో అనుకున్న పనులను సాధిస్తాడు. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వస్తువాహనాది సౌఖ్యాలు అనుభవిస్తారు. గుప్త దానాలు విరివిగా చేస్తారు. గురువు షష్టమం లేదా అష్టమం లేదా ద్వాదశాల్లో నీచంలో ఉన్నట్లయితే జాతకుడు పాపకార్యాసక్తుడై ఉంటాడు. ప్రభుత్వ శిక్షలకు పాత్రుడవుతాడు. గురుడు శని, రాహువు, కుజులతో కలిసి ఉంటే జాతకునికి మనశ్శాంతి కరువవుతుంది. బంధువులతో విరోధం ఏర్పడుతుంది. సంతాన నష్టం కలుగుతుంది. గురువు ద్వితీయం లేదా సప్తమ స్థానాలకు ఆధిపత్యం వహించినట్లయితే అనారోగ్య సమస్యలు ఏర్పడి ధన నష్టం కలుగుతుంది. అనవసర భయాందోళనలు వేధిస్తాయి. ఈ దశలో దోష నివారణకు గురు జపం చేసి దానం లేదా బంగారు దానం ఇవ్వాలి. లక్ష్మీనారాయణ్ణి బంగారు ప్రతిమను దానం చేయడం. రవి మహాదశలో శని అంతర్దశాకాలం పదకొండు మాసాల పన్నెండు రోజులు. ఈ దశలో శని ప్రథమం లేదా చతుర్థం లేదా పంచమం లేదా సప్తమం లేదా నవమ స్థానాల్లో ఉన్నట్లయితే జాతకుడు శత్రువులపై విజయం సాధిస్తాడు. సంతోషకరమైన జీవితం గడుపుతాడు. ధనధాన్యాలు సమకూర్చుకుంటాడు. కుటుంబంలో శుభకార్యాలు చేపడతారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు అందుకుంటారు. ధనలాభం జరుగుతుంది. రవిశనులు ఉచ్చంలో లేదా మిత్రక్షేత్రాల్లో అంటే మకరం, కుంభంలో శుభగ్రహాలతో కలిసి ఉంటే జాతకునకు ప్రభుత్వ సన్మానాలు ఎదుర్కొంటారు. ఈ స్థానాల్లో ఇద్దరు శుభులైతేనే జాతకునికి శుభ ఫలితాలు కలుగుతాయి. ఏ ఒక్కరూ అశుభులైనప్పటికీ అశుభ ఫలితాలే కలుగు. శని షష్టమం లేదా అష్టమం లేదా ద్వాదశాల్లో శుభగ్రహాలతో కలిసి ఉంటే జాతకునికి కారాగార వాసం ప్రాప్తిస్తుంది. విషజ్వరాలు బాధించును. ఆకస్మిక దుర్ఘటనలు సంభవించును. రవి మహాదశలో బుధ అంతర్దశాకాలం పది మాసాల ఆరు రోజులు. ఈ దశలో రవి కేంద్ర కోణంలో లేదా ఏకాదశంలో లేదా స్వక్షేత్రంలో శుభగ్రహాలతో సంబంధం ఉంటే జాతకునికి ప్రభుత్వం వలన ధనలాభం కలుగుతుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొని ఉంటుంది. వస్తు వాహనాది సౌఖ్యాలు అనుభవిస్తారు. ఇంకా పంచమం లేదా నవమం లేదా దశమ భావాల్లో శుభగ్రహాలతో కలిసి ఉంటే స్నేహితుల వలన లబ్ధి పొందుతారు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. కళల్లో ఆరితేరుతారు. ఉన్నత విద్యలను అభ్యసిస్తారు. బుధుడు షష్టమం లేదా అష్టమం లేదా ద్వాదశ భావాల్లో ఉన్నట్లయితే జాతకునికి ధన నష్టం కలుగుతుంది. బుధుడు ద్వితీయం లేదా సప్తమ భావాల్లో ఆధిపత్యం వహించినట్లయితే జాతకుడు విష్ణు సహస్ర నామ పారాయణం చేసి అన్నదానం లేదా స్వర్ణదానం ఇచ్చి దోష నివారణ చేయాలి. ఇక రవి మహాదశలో కేతు అంతర్దశాకాలం నాలుగు మాసాల ఆరు రోజులు. ఈ దశలో కేతు షష్టమం లేదా అష్టమం లేదా ద్వాదశాల్లో ఉంటే జాతకునికి ధన నష్టం కలుగుతుంది. ఆత్మీయులతో దూరం అవుతారు. మానసిక ఆందోళన ఏర్పడుతుంది. పలు అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. మూత్రాశయ సంబంధమైన వ్యాధులు దరిచేరుతాయి. కేతువు పంచమంలో శుభగ్రహాలతో కలిసి ఉంటే జాతకుడు కుటుంబ సౌఖ్యాన్ని అనుభవిస్తాడు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వస్త్రాభరణాల అలంకరణ చేయును. కేతువు ద్వితీయం లేదా సప్తమ భావాల్లో ఉంటే జాతకునికి దోషం కలుగుతుంది. దోష నివారణకు దుర్గా జపం చేసి అన్నదానం లేదా సువర్ణ దానం చేయాలి. ఇక రవి మహాదశలో శుక్ర అంతర్దశాకాలం పన్నెండు మాసాలు. ఈ దశలో శుక్రుడు ఉచ్చంలో లేదా స్వక్షేత్రంలో లేదా మిత్రస్థానాల్లో ఉన్నట్లయితే జాతకునికి దాంపత్య సుఖం లభిస్తుంది. విందు భోజనం ప్రాప్తిస్తుంది. నూతన వస్త్రాభరణాలు ధరిస్తారు. భూ సంబంధమైన చర స్థిరాస్తులు సమకూర్చుకుంటారు. స్త్రీల ద్వారా ధనలాభం పొందుతారు. సొంత ఊరికి దూరంగా నివసించి పేరు ప్రఖ్యాతలు సాధిస్తారు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహించును. శుక్రుడు షష్టమం లేదా అష్టమం లేదా ద్వాదశ భావాల్లో పాపగ్రహాలతో సంబంధం కలిగి ఉన్నట్లయితే జాతకునికి భార్యకు అనారోగ్య సమస్యలు కలుగుతాయి. కుటుంబంలో అశాంతి నెలకొని ఉంటుంది. బంధుమిత్రులతో విరోధం ఏర్పడుతుంది. సంతాన నష్టం సంభవిస్తుంది. శుక్రుడు ద్వితీయం లేదా సప్తమ భావాలకు అధిపతి అయినట్లయితే జాతకునికి దోషం కలుగుతుంది. దోష నివారణకు మహామృత్యుంజయ జపం చేయవలసి ఉంటుంది.